నా పేరు తేజమూర్తులు మురళీధర్.
ఏం చేస్తుంటారు?
నేను మూవీ స్క్రిప్ట్స్ రాస్తూ ఉంటాను రైటర్గా, నెక్స్ట్ యాక్టింగ్ చేస్తూ ఉంటాను.
ఇప్పుడు పిఠాపురంది ఏ పని మీద వచ్చారు సార్ మీరు అసలు?
పిఠాపురం ఏ పని మీద వస్తారు ఈ టైంలో?
హ్మ్.
పిఠాపురంలోని మా దేవుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డారు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన గురించి జనాలందరికీ తెలుసు, కానీ కొంతమంది చేస్తున్న మాయల వల్ల తప్పుతో పడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అలాంటిది అవసరం లేదు.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
హ్మ్.
మీకేం తెలుసో అదే నిజం.
హ్మ్.
కళ్యాణ్ గారు ఒక వైట్ పేపర్ లాంటి వాళ్ళు.
హ్మ్.
మీరు ఏ క్వశ్చన్ రాస్తే దానికి కింద ఆన్సర్ రాసి ఇవ్వగలిగే సత్తా ఉన్నటువంటి వ్యక్తి అని మా వంతుగా మేము కూడా రెండు మాటలు చెప్పి వాళ్ళు అనుకున్నది నిజమే, ఆయన వ్యక్తి మంచివాడే, మనకు మంచి చేసేవాడే అని ఇంకొంచెం బలం చేకూర్చడం కోసం మా అభిమానంతో మేము ఇక్కడికి వచ్చాం.
హ్మ్. హ్మ్. అది మీ అభిమానంతో ఇక్కడ ప్రచారం చేయడానికి వచ్చారు. ఎలా ఉంది సార్ ఇక్కడ ప్రజల స్పందన అనేది? ఎలా రిసీవ్ చేసుకున్నారు ప్రజలు కానీ, అసలు ప్రజా నాడి ఎలా ఉందంటారు? ఓటు పర్సంటేజ్ ఎలా ఉందంటారు?
అసలు మేము అనవసరంగా వచ్చేమేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఎందుకండి ఎండలో తిరుగుతారు, మేము ఆల్రెడీ ఫిక్స్ అయిపోయామండి కళ్యాణ్ గారికే వేయడానికి.
హ్మ్. హ్మ్.
ఆయన ఎంత గొప్ప వ్యక్తి, ఎంతమందికి ఎన్ని సహాయాలు చేశారు.
హ్మ్.
ఈ ఒక పదవిలో లేకుండా ఒక నాయకుడిగా కాకుండానే ఇంత చేశారంటే నిజంగా ఆయన నాయకుడైతే ఇంకెంత చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మేము అదే నమ్మకంతో ఆల్రెడీ మేము ఫిక్స్ అయిపోయి ఉన్నామండి.
హ్మ్.
మీరేదో మీ అభిమానంతో మీరు వచ్చారు కాబట్టి మీరు చెప్పే నాలుగు మాటలు కూడా వింటున్నాం.
హ్మ్.
కానీ మా ఊహ మీ ఊహ రెండు ఒకటే, కళ్యాణ్ గారు ఇక్కడ పక్కా అని చెప్తున్నారు.
పక్కా అంటున్నారండి. అసలు మెజారిటీ పరంగా ఎలా మాట్లాడుతున్నారు సార్?
పక్కా
ఎంత వస్తుంది అంటున్నారు మీరు చూసి?
అంటే గెలవడం అయితే పక్కా, మెజారిటీయే మేము 1,00,000 పైనే అనుకుంటున్నామండి.
హ్మ్. హ్మ్.
1,00,000 పైన ఎంత అన్నదే టార్గెట్, కానీ 1,00,000 లోపు అయితే రాదు అనేటువంటి ఒక భావనలో ఉన్నారు
హ్మ్. అది. ఇప్పుడు 1,00,000కైతే టార్గెట్ మాత్రం ఖచ్చితంగా ఫిక్స్ అయిపోవాల్సిందే.
జనాలైతే అదే ఫిక్స్లో ఉన్నారు.
హ్మ్.
1 వీక్ నుండి చూస్తున్నాం.
హ్మ్.
ఇక్కడ ప్రజలు సమస్యలు ఉన్నాయి అవి అవి ఏవైనా చెప్పారా మీకంటే ఎక్కువగా సమస్యల గురించే చెప్తున్నారు.
హ్మ్.
మేము కూడా వెళ్తున్నాం కదా, మేము కారులో వెళ్తూ ఉంటే, రోడ్ల మీద వెళ్తూ ఉంటే కారులో వెళ్తున్నట్టుగా లేదు, ఏదో డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లో డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నట్టు ఇదే పరిస్థితిలో కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
రోడ్లు సరిగ్గా లేవు, శానిటైజేషన్ సరిగ్గా లేదు.
హ్మ్.
కొంతమందిని చూస్తూ ఉంటే మురికి కాలువల పక్కన వాళ్ళు నివసించేటువంటి పరిస్థితి కొంతమంది కనబడుతుంది.
హ్మ్.
ఏం చేస్తాం బాబు, మా బతుకులు ఇక్కడే అంటున్నారు.
హ్మ్.
కాబట్టి అలాంటి వాళ్ళందరికీ కూడా, అలాంటి వాళ్ళని చూస్తే కళ్యాణ్ గారు చెలించిపోతారు.
హ్మ్. హ్మ్.
నేనే ఆ పరిస్థితుల్లో ఉంటే ఎలా బతుకుండేవాడిని అని ఆలోచిస్తారు. కాబట్టి ఖచ్చితంగా జనాలందరి దృష్టిలో కూడా కళ్యాణ్ గారి మీద ఒక అభిప్రాయం ఉంది.
హ్మ్.
ఆ అభిప్రాయం నిజం చేసి గెలవడం పక్క, 1,00,000 మెజారిటీ పక్క, 1,00,000 పైన ఎంత అన్నదే కౌంటింగ్ చేసుకోండి మీరు అని చెప్తున్నారు జనాలు.
1,00,000 పైన మెజారిటీ గెలవడం పక్క, 1,00,000 పైన మెజారిటీ పక్క అని అంటున్నారు. ఇప్పుడు మీరు ప్రచారం ప్రజెంట్ ఆయన గెలుపు కోసం, ఆయన విజయానికి మీరు తోడయ్యి వచ్చి ఎక్కడి నుంచో మీ సొంత ఖర్చులతో పెట్టుకొని ఇక్కడ స్టే చేసి మీ పనులు మానుకొని మరి వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తున్నారు. రేపొద్దున్న మీరనేటట్టే ఆయన ఖచ్చితంగా గెలిచి అసెంబ్లీలోకి వెళ్తే, అసెంబ్లీకి వెళ్ళే అవకాశం వచ్చిందంటే రేపొద్దున మళ్ళీ ఈ ప్రజలకి కృతజ్ఞత చెప్పుకోవడానికైనా రేపొద్దున విజయోత్సవాల్లో మళ్ళీ కూడా మీరు వస్తారా?
ఖచ్చితంగా వస్తాం. మీరు అన్న మాట ఒకటి ఏంటంటే, మీరు పనులు మానుకొని అన్నారు కదా, మేము పనులు మానుకుంటే 10,000 పోతుందేమో, ఆయన ఒక్కరోజు పని మానుకుంటే కోట్లు పోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఆలోచించట్లేదే. కాబట్టి ఆయనే అన్ని పనులు మానుకొని పదవి ఒక్కటే, ఆ పదవి ద్వారా వచ్చేది ఎంతో కాదు ఆయనకి. ఒక్క యాడ్ చేసుకుంటే, మన కమర్షియల్ యాడ్స్ ఉంటాయి చూసారా, ఒక్క యాడ్ కూడా ఆయన చేయలే.
ఒక కమర్షియల్ ఆర్ట్.
అప్పుడిప్పట్లో ఒక థమ్స్అప్ పెప్సీనో యాడ్ చేస్తే అక్కడ నుంచి ఇంకా నేను యాడ్స్ చేయను అని ఫిక్స్ అయిపోయారు ఆయన. అలాంటిది ఒక యాడ్ చేస్తేనే కోట్లు కోట్లు సంపాదించుకుని ఆయన ఈ ఎండల్లో పడి ఇవన్నీ తిరుగుతుంటే మేము మా పనులు మానుకొని రావడం పెద్ద కష్టమేం కాదు.
అది.
ఇక్కడికి వచ్చిన తర్వాత, గెలిచిన తర్వాత ఆయన అసెంబ్లీలో ఆయన గళం ఎలా ఉంటుందో మీరు చూస్తారు. ఆ గళంలో ప్రతి దానిలో కళ్యాణ్ గారు మాట్లాడినట్టుగా ఉండదు. నీ సమస్య ఉంటే నువ్వే చెప్తున్నట్టుగా ఉంటుంది, నా సమస్య ఉంటే నేనే చెప్తున్నట్టుగా ఉంటుంది. ఎవరి సమస్యను వాళ్ళు డైరెక్ట్గా చెప్పుకుంటున్నట్టు ఆయన మాట్లాడతారు.
అది ఒక ప్రజలే నా ఒక ప్రజానాడి కింద మాట్లాడినట్టు ఉంటదంటారా?
కాబట్టి అంతే అంతే ఖచ్చితంగా.
ఫైనల్ గా అయితే ఒక్క మాట, pawan kalyan గారి గెలుపు అనేది ఎలా ఉంటది, మీ ఊహలకి మీ ఆనందం ఎలా ఉంటది చెప్పండి ఒక్క మాట నాకు.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే, వరల్డ్ కప్లో మనం చూస్తాం కదా, వరల్డ్ కప్లో ఇండియా ఇంకొక కంట్రీ ఆడుతుంది అనుకుంటే మన ఊహలో ఎలా ఉంటుంది? ఇండియానే గెలవాలి, ఇండియా గెలిచిన తర్వాత ఎలా ఉంటుంది, అలాగని గెలవాలి అనుకుంటున్నాం. ఇక్కడ గెలుస్తున్నారు అని ఆల్రెడీ ఫిక్స్ అయిపోయామంటే సెలబ్రేషన్ ఎట్లుంటుందో ఆలోచించండి.
అది.
ఇక్కడ గెలిపే కాదు, ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టిన తర్వాత రాజకీయాల్లో మలుపు కూడా చూస్తారు. ఈ గెలుపుతో పాటు రాజకీయ కోణంలో మలుపు కూడా ఖచ్చితంగా కనబడుతుంది. ఖచ్చితంగా రాజకీయానికి ఒక కొత్త రంగు అయితే ఖచ్చితంగా వేస్తారు.
ఒక ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంటది, ఒక ఎమ్మెల్యే అంటే ఎంత సర్వీస్ చేయగలరు ప్రజలకే కానీ ప్రభుత్వం తరపు నుంచి ఎంత సమాజానికి ఎంత సేవ చేయొచ్చు, ప్రజలకు ఎంత సేవ చేయొచ్చు అనేది ఖచ్చితంగా నిరూపించి చూపిస్తారంటారా pawan kalyan గారు?
ఖచ్చితంగా ఎమ్మెల్యే ఎంపీ అన్నదే కాదు, ఒక నాయకుడు తాలూకా స్థాయి అది. ఎమ్మెల్యే, ఎంపీ, పంచాయతీ సర్పంచ్ దగ్గర నుంచి ఎవరైనా నన్ను నమ్మి వాళ్ళందరూ కూడా నువ్వు మమ్మల్ని ముందుకు నడిపించాను, నా మీద భరోసా ఇచ్చారని నేను ఎలా ఉండాలి, ఎంత స్ట్రాంగ్గా ఉండాలి అన్నది కళ్యాణ్ గారికి తెలుసు.
అది.
అది ఖచ్చితంగా నిరూపించుతారు. తర్వాత రిజల్ట్ మీరే చూస్తారు కదా.
అది ఫైనల్గా అయితే pawan kalyan గారు లాస్ట్ టైం ఒక 5 years back ఒక మీటింగ్లో మాట్లాడినారు, నేను ప్రజలే కాదు ఎవరైనా కానీ ఈవెన్ నేనైనా కానీ తప్పు చేస్తే తల తీసేసి చట్టం తీసుకొస్తాను, అంత పర్ఫెక్ట్ గా రూలింగ్ చేస్తాను అన్నట్టు మాట్లాడుతున్నారు. ఆయన జీవించే జీవన విధానంలో కూడా అంత పర్ఫెక్షన్ కనబడుతుంది. ఖచ్చితంగా మీరు ఇన్నాళ్ళు ఇండస్ట్రీలో ఉంటున్నారు కాబట్టి ఆయన దగ్గర నుండి చాలా దగ్గర నుండి చూసుంటారు. ఆయన అసలు ఆయన విధి విధానం ఎలా ఉంటే ఆయన చెప్పే మాటలకి ఇవన్నీ కరెక్టే అనిపిస్తుందా మీకు?
నేను చెప్పాను కదా ఇందాక, ఆయన ఒక వైట్ పేపర్ లాంటి వారు. మీరు క్వశ్చన్ ఇస్తే దానికి కింద ఆన్సర్ రాసి మొత్తం క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ప్రతిదీ మీకు ఒక ఏమంటారో ఆన్సర్ షీట్ ఒకటి మీకు ఇచ్చేసే వ్యక్తి ఆయన.
అది
కాబట్టి ఇప్పుడు తల తీసే, తప్పు చేస్తే తల తీసేయడం అనేది ఆవేశంలో మాట్లాడే మాట, ఎవరిని ఎవరు చంపేయాలనేటువంటి ఉద్దేశం కాదు అది. తప్పు చేసినోడు వాడి తల వాడే తీసుకునే పరిస్థితి రావాలి. తప్పు చేయడానికి జనం భయపడాలి.
అంటే అంత అకౌంటబిలిటీ చూపిస్తారు అన్నట్టు.
తప్పు చేయడానికి ఎవరైనా సరే భయపడాలి అనేటువంటిది ఆయన ఉద్దేశం.
అది
ఆయన తప్పు చేయరు, ఎవరు తప్పు చేసినా సరే మళ్ళీ కళ్యాణ్ గారితో పోలుస్తారేమో పోలిక చూపిస్తారేమో అని వాడు కూడా తప్పు చేయడం మానేయాలి.
అది
తప్పు చేయాలంటే భయపడాలి. అలాంటి చట్టం తీసుకొస్తాను అన్నారు. ఖచ్చితంగా తీసుకొస్తారు కూడా. ఆయన ఏం చెప్పినా సరే పక్కా ఇంప్లిమెంట్ చేస్తారు.
ఇంప్లిమెంట్ చేస్తారు. ఫైనల్గా ఒక మాట అండి, మీరు ఇక్కడికి వచ్చి ఇంత ప్రచారంలో ఎండలో పడి ప్రచారం చేస్తున్నారు, అసలు మీకు ఆయన మీద అంత నమ్మకం రావడానికి కారణం ఏంటంటారు? ఆయన మీద మీ అభిమానం ఏంటండి?
ఇప్పుడు ఒకటే ప్రకృతి ఉంది, మనం గాలి గాలి పీల్చుకోకపోతే బతకం కదా. నెక్స్ట్ నీరు తాగకపోతే బతకలేం, అవునా?
అది
వర్షం పడకపోతే తట్టుకోలేం. ఇవన్నీ ప్రకృతి మనం ఏమి ఇస్తాము అని అడగకుండా అది మాత్రం మనకు ఫ్రీగానే ఇస్తుంది.
అది
సేమ్ ప్రకృతి ఎలాంటిదో pawan kalyan గారు అలాంటి వాళ్ళు. ఆయన ఏమీ ఆశించడు, అన్నీ ఇస్తూనే పోతాడు.
అది
ఎప్పుడు ఎలా స్పందించాలో తెలుసు. వర్షాకాలం వస్తేనే వర్షం పడుతుంది, వేసవికాలం వస్తేనే ఎండ కాస్తుంది, చలికాలం వస్తేనే చల్లగా ఉంటుంది. అలాగే ఆవేశం వచ్చినప్పుడే ఆయనలో ఎండ కనబడుతుంది, ఎక్కడైనా బాధ చూస్తేనే ఆయనలో వర్షం కనిపిస్తుంది.
అది
కానీ బాధపడుతున్నటువంటి వాళ్ళందరినీ చూస్తే మాత్రం ఆయన మనసు చల్లగా చేయాలనే చూస్తుంది. కాబట్టి ప్రకృతి ఎలా ఉంటుందో pawan kalyan గారు అలాగే ఉంటారు. ఇవ్వడమే కానీ తీసుకోవడం తెలియని వ్యక్తి.
అది ఫైనల్గా అయితే ఒక మాట, మీ అభిమాన నటుడే కానీ మీ అభిమాన నాయకుడే కానీ ఆయన్ని ఏ స్థాయిలో చూడాలనుకుంటున్నారు, చూస్తే ఎలా ఉంటుందని ఒక్క ముక్క చెప్పండి.
అది ఆయన స్థాయిలో ఆయన ఆల్రెడీ ఆయనకంటూ స్థాయి ఉంది, ఆయన స్థాయిలో చూడాల్సిన అవసరం లేదు.
అదే అంటే ఒక పొలిటికల్ లీడర్ వేలో.
ఆయన పొలిటికల్ లీడర్ అని కాదు, ఆయన లీడర్ అంతే. ఎందుకంటే అవతల వాళ్ళు చేస్తుండడం వల్ల మనం పాలిటిక్స్ చేయాల్సి వస్తుంది, కానీ ఆయన ఓన్లీ లీడర్. పాలిటిక్స్ అవతల వాళ్ళు చేయిస్తున్నారు కాబట్టి చేస్తున్నాం అంతే. He's a leader. ఖచ్చితంగా మనందరినీ కూడా లీడ్ చేసేటువంటి గొప్ప నాయకుడు అవుతాడు. రేపు పొద్దున్న ఆయన అసెంబ్లీలో కూర్చున్న తర్వాత ఇప్పుడు మనం మాట్లాడుకున్న మాటలు డైరెక్ట్గా రేపు అసెంబ్లీ సెషన్స్లో వింటాం, ఇది మాట్లాడుకున్నవన్నీ నిజాలా అని.
అది
ఆయన ఏదైతే చేస్తున్నాడో అదంతా పక్కా నిజం. కాబట్టి ఆయన రావడం వల్ల ఫ్యూచర్ మన మీలాంటి పిల్లలకి రేపు రాబోతున్నటువంటి భవిష్యత్తు కూడా ఒక ఆశ ఉంటుంది. వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోవడం, వేరే దేశాలకు వెళ్ళిపోవడం కాకుండా మన ఊర్లో మనం ధైర్యంగా బతకొచ్చు, మన పవన్ అన్న ఉన్నాడు అనే ధైర్యాన్ని అయితే ఆయన ఖచ్చితంగా ఇస్తారు, 100%.
ఖచ్చితంగా కల్పిస్తాడు అంట.
కాబట్టి గాజు గ్లాసు రాకపోతే మన జీవితాలు లాసు, అదొకటి గుర్తుపెట్టుకో.